మీకు ఒక మాట చెప్తాను, ఒక్కసారి ఆలోచించండి. ఏ కుటుంబాల్లో అయినా ఏ బంధాలైనా నిలబడాలన్నా, ఏ గొడవలు సద్దుమణగాలన్నా ఎవరు సరిహద్దో తెలిసినా మన అమ్మా నాన్న. అమ్మా నాన్న మొహం చూసి ఏ అన్నదమ్ములు కొట్టుకుంటున్నా, ఏ అక్క చెల్లెళ్ళు కొట్టుకుంటున్నా, ఏ ఏకోదరులు కొట్టుకుంటున్నా కేవలం అమ్మా నాన్న మొహం చూసి సర్దేసుకుంటూ ఉంటూ ఉంటారు. ఆ గొడవలు కూడా అమ్మా నాన్న సద్దుమణిగిస్తూ ఉంటారు. ఒక్కసారి అమ్మా నాన్న దాటిపోయిన తర్వాత ఇంకా అప్పచెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరి మొహాలు ఎవరు చూసుకోరు. గొడవలు పేటరేగిపోతాయి, బంధాలు తెగిపోతాయి. ఉదాహరణకి ఒక రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి, అయిన వాళ్లే అనుకోండి. అయినప్పటికీ అయిన వాళ్ళైనా సరే సరిహద్దు గోడ ఎందుకు కట్టుకుంటారంటే, ఇవాళ మనతో అయిపోదు, రేపు పొద్దున రాబోయే తరానికి గొడవలు రాకుండా ఉండాలని సరిహద్దు గోడ కడతారు. అందుకే అమ్మా నాన్న ఉన్నప్పుడే బంధాల యొక్క విలువలు తెలుసుకోండి. రేపు వాళ్ళు దాటిపోయిన తర్వాత కూడా బంధాలను నిలబెట్టుకోండి. అంతే తప్ప అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు భరిస్తున్నారు కదా, మనల్ని కనిపెట్టుకుంటున్నారు కదా అని వాళ్ళని హీనంగా చూసినట్లయితే ఏదో ఒక రోజున విరక్తి అనేది కలుగుతుంది. మనసుకు విరక్తి కలిగిందనుకోండి, దేన్ని లెక్క చేయదు. మన దగ్గర ఎన్నుండి ప్రయోజనం ఉంది బంధాలు తెగిపోయిన తర్వాత? ఒక్కసారి ఆలోచించండి, అమ్మా నాన్న ఉన్నప్పుడే ఏదైనా.